నిడదవోలు శాసనసభ్యులు కందుల దుర్గేష్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడంతో ఎన్డీఏ కూటమి శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కందుల దుర్గేష్ బహుముఖ ప్రజ్ఞాశాలి, సుదీర్ఘ రాజకీయ పండితుడు, రాజకీయ రంగంలో విశేష అనుభవం గడించారు. విద్యార్థి దశ నుంచి నాయకత్వ లక్షణాలతో అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రజా హృదయాలను గెలుచుకుంటూ వస్తున్నారు. రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం నుంచి దుర్గేష్ వచ్చారు. తాత పోతుల వీరభద్రరావు ఒకసారి ఎమ్మెల్యేగా, మరోసారి మున్సిపల్ చైర్మన్గా రాజమండ్రి నగరానికి అందించిన సేవలు నేటికే కాదు భవిష్యత్ తరాలకు కూడా ఆదర్శనీయం, స్ఫూర్తిదాయకం అనడంలో సందేహం లేదు. అంతటి విలువలు కలిగిన కుటుంబ చరిత్ర ఉన్న కందుల దుర్గేష్లో అదే సేవాగుణాన్ని, వారసత్వాన్ని అందిపుచ్చుకుని ఒకటి కాదు, రెండు కాదు సుమారు నలభై ఐదు సంవత్సరాలుగా రాజకీయ రంగంలో అడుగులు వేస్తూ ప్రజలకు చేరువవుతున్నారు. కందుల దుర్గేష్ పంతొమ్మిది వందల అరవై రెండులో జన్మించారు. ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ ఎకనామిక్స్లో పట్టా పొందారు. విద్యార్థి దశ నుంచి రాజకీయ రంగంలోనే కందుల దుర్గేష్ ఉన్నారు. కందుల దుర్గేష్ పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో రాజమండ్రి కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యుఐ విభాగానికి జనరల్ సెక్రటరీగా, ఎనభై ఒకటిలో జిల్లా ఎన్ఎస్యుఐలోనూ రాజమండ్రి వీటీ కాలేజీ విద్యార్థి సంఘ నాయకునిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో జిల్లా యువజన కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా, ఎనభై ఆరులో రాజమండ్రి పట్టణ కాంగ్రెస్ సంయుక్త కార్యదర్శిగా, ఎనభై తొమ్మిదిలో జిల్లా ప్రచార కమిటీ కన్వీనర్గా, తొంభై రెండులో రాష్ట్ర డ్రైనేజీ బోర్డు సభ్యులుగా, తొంభై నాలుగులో జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా, రెండు వేల నాలుగు రాజమండ్రి సిటీ కాంగ్రెస్ అధ్యక్షులుగా, పీసీసీ మెంబర్గా, రెండు వేల ఏడో సంవత్సరంలో ఎమ్మెల్సీగా, రెండు వేల పద్నాలుగులో డీసీసీబీ అధ్యక్షులుగా, అధికార ప్రతినిధిగా, రెండు వేల పద్దెనిమిదిలో తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులుగా, రెండు వేల పంతొమ్మిదిలో రాజమండ్రి రూరల్ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా విశేష సేవలందించారు. ఏ పదవిలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా సరే ఆయన ప్రజలకు మరింత చేరువయ్యేలా కార్యాచరణ ప్రణాళికను రూపొందించుకోవడంలో కందుల దుర్గేష్ ప్రత్యేకతే వేరు. కార్యకర్తలు పిలిస్తే పలికే నేత, ఎంత దూరమైనా సరే విసుగు విరామం లేకుండా ప్రయాణించి ఆత్మీయంగా ప్రతి ఒక్కరిని పలకరించి సాయం అందించడమే పరమావధిగా, విధిగా విశ్వసించే బహు అరుదైన వ్యక్తిత్వం కందుల దుర్గేష్ సొంతం. నిడదవోలు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో శాసనసభ్యునిగా విజయం సాధించి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కందుల దుర్గేష్ భవిష్యత్తులో మరింత ఉన్నత స్థానానికి చేరుకోవాలని మిత్రులు, శ్రేయోభిలాషులు, సన్నిహితులు, నిడదవోలు నియోజకవర్గ ప్రజలు ఆకాంక్షిస్తున్నారు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
కందుల దుర్గేష్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
కందుల దుర్గేష్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.